ఈరోజు వరంగల్ తూర్పు నియోజకవర్గంలో కాళేశ్వరంపై కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా బీజేపీ పార్టీ ఇద్దరు కూడా కుమ్ముక్కై బీఆర్ఎస్ పార్టీపై నిందలు మోపడం, కేసీఆర్ గారిపై నిందలు మోపే ప్రయత్నం, తను తప్పు చేసిండని నిరూపించే ప్రయత్నం, ఇవన్నీ కూడా తప్పుదారులు నొక్కి అసలు రైతుల కోసం కాళేశ్వరం కడితే రైతులకు ఉపయోగించాల్సి పోయి విరిగినటువంటి కూలినటువంటి మేడిగడ్డను రిపేర్ చేయాల్సింది పోయి ఘోష్ కమిషన్ 6 కోట్ల 78 లక్షల నష్టం జరిగిందని చెప్తే ఘోష్ కమిషన్ రావడానికి పోవడానికి తిరగడానికి 3 కోట్ల రూపాయలు ఖర్చు అయింది. మరి 3 కోట్ల 78 లక్షలు కానీ ఈ పంచాయతీ అంతా దాన్ని రిపేర్ చేసి రైతులకు నీళ్ళు ఇచ్చి రైతులు సస్యశ్యామలంగా ఉండేటట్టు కాపాడాలి. కానీ రైతులకు నీళ్ళు ఇవ్వవు, కేసీఆర్ను బదనాం చేస్తావు. నువ్వు బదనాం చేయడమే కాకుండా నీ ఎంక్వైరీ చేతగానే ఎంక్వైరీ చేసి దాన్ని సిబిఐకి పంపుతావు. సిబిఐ ఏం చేస్తుంది, నీ రాష్ట్రం ఏం చేస్తుంది, కేసీఆర్ని ఏం చేయలేదు. గుర్తుపెట్టుకో, కేసీఆర్ ఎవరెస్ట్ శిఖరం, ఒక లెజెండ్, తెలంగాణ రాష్ట్రం తెచ్చిన నాయకుడు, అంత గొప్ప నాయకుడు. ఆయన జోలికి వచ్చినా ఆయన గురించి నువ్వు ఆలోచించినా కానీ నేలమట్టం అవుతావు రేవంత్ రెడ్డి, గుర్తుపెట్టుకో. ఇవాళ కాళేశ్వరం కట్టింది తెలంగాణ రాష్ట్ర రైతుల కోసం. రైతుల కోసం ఏం చేసినావు నువ్వు? రైతుల కోసం ఎరువులు కూడా ఇవ్వలేకపోతున్నావు, రైతు బంధు ఇవ్వలేకపోతున్నావు, రైతు బీమా ఇవ్వలేకపోతున్నావు, రైతుల యొక్క పంట కొనుగోలు ఏదైతే ఉంటుందో దానికి సరైన ధర కూడా ఇవ్వలేకపోతున్నావు. తినడానికి 500 ఎక్కిస్తా అన్నది కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు. మరి 18 నెలలు అయింది. ఈ 18 నెలల కాలంలో రైతులకు న్యాయం చేయలేదు. టీఎన్జిఓస్ కూడా నిన్న రోడ్డు ఎక్కిళ్ళు, ఉద్యోగ సంఘాలు రోడ్డు ఎక్కినాయి. ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీలోనే లోపలికి పోలీసు వాళ్ళని పంపి హాస్టళ్లలో ఉన్న పిల్లల్ని తీసుకొచ్చిన చరిత్ర నీది. మరి నీకు ఆ రోజు నువ్వేదో పొడుస్తావు తీస్తావు చేస్తావు అనుకొని ఆ రోజు నీకు ఓటేస్తే ఇవాళ తెలంగాణ ప్రజల యొక్క కోసం పెట్టుకుంటున్నావు. ఇవాళ భవన నిర్మాణ రంగం కుంటుపడ్డది, కార్మికులంతా కుంటుపడ్డారు, వ్యాపారాలు జరుగుతలేవు, వాణిజ్యాలు జరుగుతలేవు. ఇవాళ ద్రవ్యోల్బణం పడిపోయింది, వృద్ధి రేటు పడిపోయింది, ప్రజల చేతిలో డబ్బులు లేవు. ఇవాళ ఆగమ్య గోచరంగా ఉన్నది. ఈ 18 నెలల పాలనలో ఇంత దళిద్రంగా ఉంటే మరి రాబోయే రోజులలో రైతులు తిరగబడతారు, బీఆర్ఎస్ పార్టీ తిరగబడుతుంది. నీ అన్యాయమైన పరిపాలనకు ప్రజలు తిరగబడతారు, మహిళలు తిరగబడతారు, మొత్తం టోటల్ గా తెలంగాణ తిరగబడతారు. మరి తెలంగాణ తిరగబడుతుంది కాబట్టి తస్మాత్ జాగ్రత్త రేవంత్ రెడ్డి. నీ చరిత్ర కాలగర్భంలో కలిసిపోవడానికి ఎక్కువ రోజులు అవసరం లేదు. రాబోయే రోజులలో నీ పనేంటనేది కూడా తెలుస్తుందని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, కేసీఆర్ ఒక ఎవరెస్ట్ శిఖరం, ఆయనను ముట్టుకోవాలంటే 4 కోట్ల మంది ప్రజలు ఉన్నారు, జాగ్రత్త. ఈ సంగతి ఏందో కూడా చూస్తామని కూడా ఈ సందర్భంగా చెప్తున్నాం. జై తెలంగాణ.
నిన్న కవిత గారు.